జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ పాస్మై. ఇప్పటి వరకు మనం షోడశ సంస్కారాల గురించి అసలు ఎందుకు చేయాలి, వాటి విధి విధానం ఏంటి, ఫలితం ఏంటి అనేది ఇంతకుముందు వీడియోలో మనం ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు వాటికి ముహూర్తాలు ఏంటి అంటే ఏ తిథిలో, ఏ వారం, ఏ నక్షత్రం రోజు చేసుకోవాలి, వాటికి వయో పరిమితి ఏమిటి అనేది తెలుసుకుందాం. అంటే కొన్ని కొన్ని గ్రంథాల్లో వాటికి కొన్ని పేర్లు వేరేగా ఉంటాయి. ఆ వాటి పేర్లను నేను ఇప్పుడు చెబుతాను. తర్వాత మనం ఒక్కొక్క వీడియోలో వాటి గురించి కొంచెం క్లుప్తంగా తెలుసుకుంటూ మళ్ళీ గర్భాధానం అంటే ఏంటి, నామకరణం ఏంటి, జాతకర్మ అంటే ఏంటి, చౌలం అంటే నిష్క్రమణం ఏంటి అనేది ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఏ ముహూర్తాల్లో ఏ మాసాల్లో చేసుకోవాలి, వాటి యొక్క వయోపరిమితి ఏంది అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు తర్వాత వీడియోలో మనం తెలుసుకునే ఈ పంచదశ కర్మలు ఏమిటి? మొదటిది గర్భాధానము, 2 పుంసవనము, 3 సీమంతం అంటే జననానికి ముందు జరుగునవి, తర్వాత జాతకర్మ, తర్వాత 5 నామకరణము, 6 నిష్క్రమణము, 7 అన్నప్రాసన, 8 చూడాకరణం, 9 కర్ణవేద, తర్వాత 10 విద్యారంభం అంటే దీన్ని అక్షరాభ్యాసం అన్నారు, తర్వాత 11 ఉపనయనము, 12 విద్యారంభం అంటే విద్యకు సంబంధించిన పనులు, 13 కేశాంతము, 14 సమావర్తనము, 15 వివాహం. జై శ్రీమన్నారాయణ.